హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి మన తిరుమల హిల్స్ చూడండి, మబ్బులు పట్టేస్తుంది. ఈ మధ్య ఎండ కొంచెం తగ్గుతూ వస్తూ ఉన్నట్టుందండి, మబ్బులు బాగా పట్టేస్తుంది. క్లైమేట్ చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. మందార పూలు అయితే బాగా విరగబూస్తున్నాయి, అన్ని రంగులు పూస్తున్నాయి ఫ్రెండ్స్. రోజు పూజకి సరిపోతున్నట్టు అనిపిస్తున్నాయి నాకు. కానీ బయట కొనుక్కొచ్చిన చామంతులు రోజాలు కూడా పెడుతున్నాము. అలాగే వేరే వేరే రకరకాల పూలు మన గార్డెన్లో ఉన్నాయి కదండి. పారిజాతం పువ్వులు, ఇదిగోండి ఇలాంటి పూలు, లిల్లీలు, కాగడాలు, మల్లెలు అన్నీ కొన్ని కొన్ని పూస్తున్నాయి. టేబుల్ రోజ్ కనిపిస్తున్నాయి కదా, గడ్డి పువ్వులు అని చెప్తారు కదా. ఎంత మంచి కలరో చూడండి, చాలా ఇష్టం నాకు ఈ కలర్లు అంటే. చాలా మంచిగా పూస్తున్నాయి, హ్యాపీగా ఉంటుంది గార్డెన్లోకి వెళ్తే. ఇక్కడైతే అంట్లు సర్దుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతిరోజు దినచర్యలాగా అయిపోతుంది నా టైం టేబుల్. ఉదయాన్నే ఇలా ఉంటుంది టైం. ఉదయాన్నే టైం ఉంది అంటే వెళ్ళి మొక్కలకు నీళ్లు పడతాను, లేదంటే సాయంకాలం పట్టేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మొక్కలన్నిటికీ ఏ రోజు ఒక్కరోజు కూడా మిస్ చేయను. హెల్త్ కొంచెం అటు ఇటు ఉంది అంటే ఒక్కరోజు ఒక్క పూట ఆపుతాను నీళ్లు పట్టడము. అప్పటికే మొక్కలన్నీ వేలాడిపోతాయి ఫ్రెండ్స్. ఊరికి చల్లగా ఉన్నట్టే ఉంటుంది కానీ బాగా ఎండ వస్తూ ఉంటుంది. ఇదిగోండి raw banana fry చేద్దాం అనుకుంటున్నానండి. మా వాళ్ళకి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇలా raw banana ఆనియన్స్ ఎక్కువ వేసి ఇది అలాగే కట్ చేసి ఉడికించేసి, కొద్దిగా ఎక్కువ ఉడకకూడదు ఫ్రెండ్స్, ఇలా చెక్కు తీసేసి ఉడికించి ఆనియన్స్ అన్నీ వేసి చేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. దీంతోపాటు మునక్కాయ సాంబార్ కానీ, ముల్లంగి సాంబార్ కానీ, వంకాయ మామిడికాయ సాంబార్ కానీ ఇలా చేసామనుకోండి ఇంకా మాట్లాడకుండా తినేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. గొడవే ఉండదు, ఆ కూరలు ఏంటి ఈ కూరలు ఏంటి అనే ప్రశ్నలే రావు. అందుకని నేను నా తెలివితేటలతో వాళ్ళని మేనేజ్ చేసేస్తూ ఉంటాను. కొన్ని ఇష్టమైన కూరలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో వాళ్ళందరికీ కలిపి, అలాంటి కూరలలో ఇదొక కూర ఫ్రై. ఇదిగోండి ఇలా చెక్కు తీసేసి, కొందరు మొత్తం లోపల గుజ్జే తీసుకుంటారు, అలా తీసుకోకూడదు ఫ్రెండ్స్. ఇలా కొంచెం పై చెక్కు ఆ గ్రీన్ పోయేట్టుగా తీసుకోవాలి. ప్రతిసారి రా బనానా అంటే అరటికాయ కట్ చేసేటప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, ఇలా కట్ చేసి చేయాలి ఫ్రెండ్స్. మరీ లోపలదే తీసుకోవాలంటే పైది కూడా విటమిన్స్ ఉంటాయి కదా, అదంతా కూడా అలా వేస్ట్ చేయకూడదు. కాబట్టి ఇలాగ అదిగోండి అలా ఫ్రిడ్జ్లో పెట్టింది తీసామంటే ఒక్కొక్కసారి బాగా వచ్చేస్తుంది, కూల్ మీద తీసామంటే నీట్గా వచ్చేస్తుంది. కొంచెం కూలింగ్ తగ్గిందనుకోండి ఇలాగ అక్కడక్కడ సరిగా రాకుండా అలా గట్టిగా అయిపోతుంది. అందుకని వీలైనంత వరకు నేను కూలింగ్లో నుంచి అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీయంగానే అలా కట్ చేసేస్తాను. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఒక కాయని నాలుగైదు పీసులు వేస్తాను. అలాగా కొద్దిగా నీళ్లు మునిగేంత వరకు, ఆ కాయలు మునిగేంత వరకు, నీళ్లు మునిగేంత వరకు కాదు, కాయలు మునిగేంత వరకు నీళ్లు పట్టి ఒక్క వెయిట్ లేదా రెండు వెయిట్లు, ముదురుకాయ అయితే రెండు వెయిట్లు, లేతకాయ అయితే ఒక వెయిట్కే ఆపేసి అది వెయిట్ పోగానే తీసి నీళ్ళు వంచేసేయాలి ఫ్రెండ్స్. లేదంటే బాగా మెత్తబడిపోతుంది, మరీ జిగురు జిగురుగా అయిపోతుంది అరటికాయ. కాబట్టి కొంచెము గట్టిగానే ఉండాలి. అది నలిపితే నలిపి ఉర్లగడ్డ పొడి కూర చేస్తాం కదా, అలాగే ఫ్రెండ్స్ ఇది మా వాళ్ళకి ఇష్టమని ఆనియన్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఆనియన్స్ పండుగ చేస్తా ఒక్కొక్కసారి, వాళ్ళని పడేయాలి అంటే ఇలా ఆనియన్స్ వేసి చేసి ఇష్టమైన కూరలు చేసి పెట్టామనుకోండి ఇంక నోరు మెదపరని చెప్పాను కదా. ఈరోజు ఇంకా ఓపిక చేసుకొని ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. Raw banana fry నాకైతే సన్న సన్న పీసులుగా కట్ చేసి ఫెస్టివల్స్కి చేస్తారు కదా, అలాగా చేసి తినడం అంటే నాకు ఇష్టము. ఫ్రై చేసుకొని పప్పుల పొడి అంటే శనక్కాయల పొడి వేసుకొని తినడం అంటే నాకు ఇష్టం. కానీ మా వాళ్ళకి ఇలా ఇష్టము కాబట్టి వాళ్ళకి ఇష్టమైనట్టే చేసేద్దాం ఈరోజు అని రెండు అరటికాయలు వేసాను ఫ్రెండ్స్. కొన్ని ఒక రెండు పీసులు మూడు పీసులు పక్కకు పెట్టేస్తాను. కట్ చేసా కదా ఒక కాయ నాలుగు భాగాలుగా, అందులో రెండు మూడు పీసులు సపరేట్గా పెట్టేసి నాకు ఓపిక వచ్చినప్పుడు చేసుకుంటా, వాళ్ళకైతే చేసి పెట్టేస్తాను టయానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని రెడీగా కొత్తిమీర కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఇంక వేరే వంట కూరలు ఏదైనా చేసేలోపు ఈ కుక్కరు అరటికాయలు కూడా వెయిట్ వచ్చేస్తుంది. అది చల్లార్చి నలపాలి ఫ్రెండ్స్ అరటికాయని, లేదంటే చెప్పాను కదా ఎక్కువ ఉడికిందంటే అస్సలు బాగోదు. పొటాటో అంటే ఉర్లగడ్డ అన్నా కొంచెం తినడానికి ఇష్టమవుతుంది ఎలా చేసినా, కానీ అరటికాయ కొంచెము గ గట్టిగానే ఉండాలి, మరీ గట్టిగా కాదు. అలా తుంపితే తునిగిపోవాలి, అంతేగాని జిగురు జిగురుగా ఉండకూడదు ఫ్రెండ్స్. అందుకని నేనేం చేస్తానంటే కొంచెం చల్లారబెట్టి తర్వాత దాన్ని క్రష్ చేస్తాను అరటికాయని. ఇదిగోండి ఇవన్నీ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వెయ్యాలి, కానీ వేయలేదండి, మిరప్పొడి వేసేద్దాము అనేసి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టేస్ట్ కదా, మిరప్పొడి వేద్దాము అనుకొని అలాగ వదిలేసాను. చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికైతే టమోటా పప్పు కాంబినేషను. టమోటా పప్పు స్కిప్ చేసేసాను ఫ్రెండ్స్, ప్రతిసారి చూపిస్తూనే ఉన్నాను కదా మీకు.
నా వీడియోల్లో చూసారంటే టమోటా పప్పు వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నప్పుడు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో తప్ప మనం నష్టపోయేదేమీ లేదు కదా. నేనైతే నాకు నచ్చినట్టు చేయడం కాదు, నాకు పెద్దవాళ్ళు ఎలా నేర్పించారో అలాగే చేస్తున్నాను. అంటే నేనేం చిన్న వయసు ఏమీ కాదు, నాకు కూడా ఉన్న ఈ వయసు ఫిఫ్టీ ప్లస్ ఉంది. ఇదిగోండి చపాతీ చేసి అలాగ పెట్టేసుకొని చకచకా చేసేయచ్చు కదా అని అలాగ రుద్ది పెడుతున్నాను. పెనుము అయితే పెట్టేశాను, చపాతీ పెనుము. ఇదిగోండి చపాతీలు చేయాలి అంటే ఓపిక చాలా అవసరం ఫ్రెండ్స్. చేసేవాళ్ళు ఎలా చేస్తారో నేను కొన్ని వీడియోల్లో చూస్తూ ఉంటాను, చులాగ్గా చేసేస్తూ ఉంటారు చపాతీలు. నాకైతే నా బద్ధకం పనుల్లో ఇదొకటి, చపాతీలు రుద్దడము. మా పిల్లలైతే చక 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 రుద్ది వేసేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. నాకైతే అంత స్పీడ్గా నేను చేయలేను చపాతీలు. ఈ మధ్యనే బాగా చపాతీలు చేయడం అలవాటు చేసుకుంటున్నాను. మాకు అంటే నేను పెరిగిన ఇంట్లో మాత్రము చపాతీలు ఎప్పుడో రేర్గా తినేవాళ్ళు. ఇక్కడైతే ప్రతిరోజు చపాతీ ఉండాల్సిందే ఫ్రెండ్స్. ఈ వయసుకి కూడా చపాతీలు రుద్ది చేసి కూరలు చేసి అన్నీ చెయ్యాలి అంటే నాకు ఒక్కొక్కసారి కొంచెం బాధే అనిపిస్తుంది. కానీ తెలిసిన విద్యని దాన్ని ఉపయోగించడంలోనే కదా విశేషతలు పెరుగుతాయి అని మళ్ళీ నాకు నేనే చెప్పుకుంటాను. నా వయసుకి మా అత్తగారు కూర్చొని చేయించుకునేవాళ్ళు, ప్లేట్ అందిస్తే తినేవాళ్ళు, పెడితే తినేవాళ్ళు, లేదంటే సైలెంట్గా వచ్చే పోయే వాళ్ళతో విలేజ్లో ఉండేవాళ్ళము, వచ్చే పోయే వాళ్ళతో కబుర్లు చెప్తూ ఉండేవాళ్ళు. తిన్న ప్లేట్ కూడా అలా పెట్టేసేవాళ్ళు, నేను తీసుకెళ్ళి కడిగి సర్దేదాన్ని. అలాగుండేది. మా పెళ్ళైన తర్వాత మా అత్తగారికి ఫుల్ రెస్ట్ ఫ్రెండ్స్. కానీ దానికి పూర్తి ఆపోజిట్ నాకు వచ్చింది. ఏ టైం కన్నా నేను చేసుకోవాల్సిందే వంటలు. పెళ్ళి చేసినా కానీ వాళ్ళ జాబుల రీత్యా వాళ్ళు బయట ఉండిపోతారు పిల్లలు. కాబట్టి మన బాధ్యత మనం కడుపుకి తినాలి, మన భర్తకి పెట్టాలి అంటే తప్పదు కదా, వంట చేయాల్సిందే. మీరందరూ ఎలా ఉన్నారు? మీకు ఇంట్లో చేసేవాళ్ళు ఉన్నారంటే చేసేవాళ్ళు అంటే పిల్లలు, ఆడపిల్లలు, కోడళ్ళు ఇలా ఉంటే మనకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది. కానీ ఇంట్లో ఉండకుండా జాబ్ రీత్యా బయట ఉన్నారనుకోండి, మనం చేసుకోవాల్సిందే కదా. అదిగోండి పోపుకి పచ్చిశనగపప్పుకు బదులు మినపప్పు వేశాను, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేశాను. అవి వేగిన తర్వాత అది సగం గోల్డ్ కలర్ రావాలి ఫ్రెండ్స్ మినపప్పు కూడా. ఈ ఆనియన్స్ వేసే లోపు అవి వేగిపోతాయి. లేదంటే ఒక్కొక్కసారి కొంచెం వేగనీళ్ళని కొంచెం అలా ఉన్నాను అనుకోండి మాడిపోతుంది. ఒక్కొక్కసారి అలా కూడా అవుతుంది ఫ్రెండ్స్ నాకు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చెప్పా కదా, కానీ ఎటు తిరిగి రుచిగా వంట చేయడానికే ట్రై చేస్తుంటాను నేను. చపాతీ అయిపోయింది, అటుపక్క రైస్ పెట్టేశాను. ఇంకో కుక్కర్లో ఇదిగోండి ఆర.